ఆంధ్రప్రదేశ్లో చీఫ్ సెక్రటరీ ఏం చేయబోతున్నారు, డీజీపీ ఏం చేయబోతున్నారు, లేదు ముఖ్యమంత్రి ఏం చేయబోతున్నారు, మంత్రులు ఏం చేయబోతున్నారు, ఎక్కడ పోస్టింగ్ ఇస్తున్నారు, ఇచ్చిన పోస్టింగ్ రాత్రికి రాత్రి ఎక్కడ వెనక్కి తీసుకుంటున్నారు, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే కొందరు టీడీపీ కార్యకర్తల ట్విట్టర్ అకౌంట్లో, ఫేస్బుక్ అకౌంట్లో ఫాలో అయినా, లేకుంటే తెలుగుదేశం పార్టీ కరపత్రికలు పొద్దున్న లేచి చదివినా, లేకుంటే తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళల్లో ఆ యాంకర్లు మాట్లాడే మాటలను మనం ఒక ఐదు నిమిషాలు విన్నా, మొత్తం వీళ్ళు చెప్పిన ప్రకారమే ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, డీజీపీల ఏమంటారు ఉద్యోగ నిర్వహణ కూడా ఉంటూ వస్తుంది, వాళ్ళ విధి నిర్వహణ కూడా ఉంటూ వస్తుంది. ఇటువంటి సాక్ష్యాలు చాలానే కనిపించాయి. సో నెక్స్ట్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏం చేయాలని చెప్పి వీళ్ళే డిక్టేట్ చేస్తున్నారు. వీళ్ళని కాదని ప్రభుత్వం ఏమైనా ఒక నిర్ణయం తీసుకున్నా వీళ్ళు దాన్ని వ్యతిరేకించేసరికి మళ్ళీ దాన్ని అర్ధరాత్రి అయినా కానీ వెనక్కి తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళు వీళ్ళు చేసేదాన్ని బట్టి అర్థమవుతుంది. తాజాగా కూడా వారాంత పలుకులో పెద్దగా రాసుకుంటూ వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి బిగుసుకుంటున్న ఉచ్చు అని. సో మరి వీళ్ళు రాశారు అంటే నెక్స్ట్ పోలీసులు, ప్రభుత్వం కూడా ఆ పని చేస్తుంది కాబట్టి ఏందా ఉచ్చు అని చెప్పి అనుకుంటే, కేవీపీ రామచంద్రరావు గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారట. జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు ఉన్నారు కాబట్టి ఆయన కాపాడారు, ఆ నిందితులను కాపాడారని చెప్పి కేవీపీ గారు అన్నారట. ఒకవేళ రాతియుగపు శిక్ష వేసే అవకాశమే నాకు వస్తే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న వాళ్ళను హింసించి హింసించి రాతియుగపు శిక్ష ఇస్తాను అని చెప్పి కేవీపీ గారు కూడా సంచలన వ్యాఖ్యలు చేశారట. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు సిబిఐని రాష్ట్రంలో కొందరు అధికారులు వాళ్ళ విధి నిర్వహణకు కొందరు పోలీసులు అడ్డుకున్నారు. దాని మీద కూడా ప్రభుత్వం పరిశీలిస్తోందట. ఆహా ఓకే పరిశీలిస్తోందట. అది జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉచ్చు బిగుసుకునేటట్లు ఉందట. నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారి మీద అనవసరంగా కేసులు పెట్టారట. దాన్ని ప్రభుత్వం సమీక్షిస్తుందని చెప్పి మొన్ననే హైకోర్టుకి చెప్పారు కదా, దాన్ని ప్రభుత్వం సమీక్షించబోతుందట. సో ముఖ్యమంత్రి కార్యాలయం ఒత్తిడితోటి కేసులు కనుక పెట్టినట్లు తేలితే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుసుకుంటుందట. అట అట ఇంకేమేమి ఉన్నాయో, ఇంకేమైనా ఉన్నాయా అంటే రోజు రెగ్యులర్ ఇంటర్వ్యూస్ రాసుకుంటూ పోతారులే. బహుశా ఈ ఐఏఎస్లను ఐపీఎస్లను వీళ్ళు చెప్పినట్లు దారికి తెచ్చుకోవాలనేనా అవమానిస్తూ ఉన్నారు. మేము చెప్పినట్లు దారికి వచ్చి మేము చెప్పిందల్లా చేస్తే అప్పుడు మీకు పోస్టింగ్లు ఇస్తామని ఏమైనా చెబుతారా? మేము దాన్ని కూడా కొట్టిపడేయలేము. మీరు అప్పుడు చేసేది ఎంతో చేశారు, కానీ అప్పుడు మీరు చేసింది చట్ట ప్రకారమైనా పద్ధతి ప్రకారమైనా అదంతా లేదు, చట్ట విరుద్ధంగానే చేసినాం, అప్పుడు ముఖ్యమంత్రి చెబితేనే చేసినాం, లేకుంటే ఎక్స్ చెప్తే చేసాం, వై చెప్తే చేశామని వాళ్ళు ఏమైనా కనుక మీకు స్టేట్మెంట్ ఇస్తే, వాళ్ళు ఏమైనా కనుక మీకు సహకారం అందిస్తాం రాజకీయ కక్ష సాధించుకునే కంటే, మరి వాళ్ళకి ఏమైనా పోస్టింగ్లు ఇస్తారా?
ఏమో దే మన దేన్ని కూడా కొట్టిపడేయలేము, ఏమైనా జరగచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో, ఏమేం చేస్తారు.